హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి Pune మా బాలభారతిలోని చూడండి. ఇక్కడ వచ్చేసి విహాన్ ఇంటి సంఖ్య తర్వాత నలభై ఐదు మూడు వందల నలభై రెండు శివాలయం వీధి అంబర్నాథ్ తేదీ వేస్తున్నాడు. ఇక్కడ ప్రియమైన సల్మాన్ తన యొక్క మిత్రునికి లేఖ రాస్తున్నాడు. నీ ఉత్తరం చదివి నీ యోగక్షేమాలు తెలుసుకుని సంతోషించాను. ఈ మధ్య మా పాఠశాల నుండి పవాయికి స్కౌట్ క్యాంపుకు వెళ్ళాం. స్కౌట్ అంటే బాలభట సంఘము. ఆ క్యాంపు విశేషాలకు నీకు తెలియజేయాలని ఉత్తరంలో రాస్తూ ఉన్నాను. మేము క్యాంపుకు వెళ్ళిన ప్రాంతం అంతా చెట్లతో నిండి ఉన్నది. చూడడానికి చాలా బాగుంది. ఉపాధ్యాయుల సహాయంతో గుడారం వేసుకున్నాము. బాలభట సంఘ స్థాపకుడైనటువంటి లార్డ్ బేడెన్ సా పావెల్ గురించిన విశేషాలు తెలియజేశారు. ప్రథమ చికిత్స, దెబ్బలు తగిలితే కట్టేటువంటి కట్లు, కొన్ని రకాల మూడులు ఎలా వేయాలో, నాట్స్ అనేటువంటి ఎలా వేయాలో నేర్పించారనమాట. తర్వాత వచ్చేసి మొదటి రోజు ఈ విధంగా చాలా సందడిగా జరిగింది. ఎన్నో కొత్త విషయాలు తెలుసుకున్నాము. తర్వాత రెండవ రోజు మా అందరికీ ఆ కొన్ని ఆటల పోటీలు పెరి జరిగాయి. మొదటిది ప్రథమ చికిత్స పెట్టెలోని మందులు, వస్తు సామగ్రిలు పేర్లు రాయడము. తర్వాత పోటీ సందేశము, ఇచ్చిన సందేశాన్ని చదువుకొని దాన్ని వేరొకరికి చెప్పాలి. ఇక ఇలా రకరకాల ఆటల పోటీలతో చాలా సరదాగా గడిపాము. ఆ రోజు రాత్రిపూట క్యాంప్ ఫైర్ చేసాము వేసాము. దాని చుట్టూ తిరుగుతూ నన్నా మున్నా రాహీహు అంటూ అనేటువంటి పాటలను కూడా అందరము పాడాము. క్యాంపుకి రావడం వల్ల కొత్త వారితో స్నేహం అనేటువంటి చేయగలిగాము. అనేక కొత్త విషయాలు తెలుసుకున్నాము. మూడో రోజు కూడా ఆటపాటలతో గడిపి సాయంకాలము మళ్ళీ బస్సులో మా పాఠశాలకు చేరుకున్నాము. మీ నాన్న అమ్మా నాన్నలకు వచ్చేసి నా నమస్కారములు తెలియచేయము. మీ క్షేమ సమాచారాలతో ఉత్తరం అనేటువంటి రాయి. చూడండి, ఇట్లు నీ ప్రియమిత్రుడు విహాన్. ఇక్కడ చూడండి వచ్చేసి ఈ విధంగా వాళ్ళు స్కౌట్ అనేటువంటి చేయడం జరిగింది. చిరునామా సల్మాన్, ఇంటి నెంబరు ఎనభై ఆరు పన్నెండు, దర్గా వీధి, సోలాపూర్, మహారాష్ట్ర అనమాట. వీళ్ళని బాయ్స్ని ఏమంటారంటే కబ్ అని అంటారు. స్కౌట్లో ఉండేటువంటి పిల్లవాళ్ళని అబ్బాయిలను ఏమంటారంటే కబ్ అని అంటారు. అమ్మాయిలను వచ్చేసి బుల్ బుల్ అని అంటారు. ఇక్కడ చూడండి.